హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మధ్య అయితే లాంగ్ వీడియో పెట్టక చాలా రోజులు అయిపోయింది కదండి. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియోని చూడడం స్టార్ట్ చేశారు కదండి, ఒక చిన్న లైక్ తోటి స్టార్ట్ చేయండి. మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్ళిద్ది అనమాట. ఇవాళ ఫ్రైడే కదండి, ఇంకా లంచ్ బాక్స్ కూడా పెట్టాలన్నమాట మా వారికైతేను. ఇంకా అదేనమాట, ఇవాళ పొద్దున్నే హడావిడి హడావిడిగా ఉందండి. ఇంక నేనైతే మా వాడికి ఇక్కడ టిఫిన్ అనేది పెట్టిస్తున్నానండి. ఇడ్లీ చట్నీ చేశానన్నమాట. టిఫిన్ అనేది టిఫిన్ పెట్టిచ్చేసానంటే వాడైతే తినేస్తా ఉంటాడండి. ఇంకొక రెండు ఇడ్లీ అనేది ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తానన్నమాట. ఇంట్లో తినాలంటే చాలా కష్టం అండి టిఫిన్ అనేది. ఇంక ఇలా కాదు వీడితో అని చెప్పేసి ఒక రెండు ఇడ్లీ పంపించానంటే ఇంకా స్కూల్లో పిల్లలందరూ ఇంకా టిఫిన్ అనేది తెచ్చుకుంటారనమాట. ఎందుకంటే ఒంటి గంటకండి లంచ్ బ్రేక్ అనేది. అప్పటి వరకు ఈ సగం ఇడ్లీ ఆరు ఇడ్లీ తినేసి ఇంకా వాళ్ళు అలాగే ఉండాలంటే కష్టం కదా. దానికోసం అయితే వాళ్ళ పేరెంట్స్ కూడా పంపిస్తున్నారంట ఈ మధ్య. ఇంకా వీడు కూడా రోజు ఏదో ఒకటి తీసుకెళ్ళిపోతా ఉన్నాడు. ఇంకా అదేనమాట, ఇంకా బాక్స్ అనేది తెచ్చిస్తా ఉన్నాడు పెట్టమనేసి. ఇంకా వాడికైతే ఇచ్చేస్తున్నానండి. ఇంకా మా వారికైతే ఇవాళ పొద్దున్నే డ్యూటీ అన్నమాట. ఇంకా లంచ్ బాక్స్ అనేది ఖచ్చితంగా పెట్టాలండి. ఇంకా అవన్నీ చేస్తూ కూడా ఇంకా దీపారాధన చేసుకుందాం అని చెప్పి ఇంకా పూజకి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా గుమ్మం అనేది ఇవాళ శుక్రవారం కదా, ఇంకా తుడిచి ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంకా చక్కగా ఇంకా నేను అన్నీ రెడీ అయిన తర్వాత ఇంకా స్నానం అయితే చేసి వచ్చానండి. ఇంకా టిఫిన్ అయితే వేసిస్తే వాడు తింటూ ఉంటాడు, ఇంక నేను పని చేసుకోవచ్చు అన్నట్టు ఇంక నేను అన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట.
ఇంకా వంట అంతా కూడా అయిపోయిందండి. ఇంకా మా వారికైతే టిఫిన్ పెట్టేసి లంచ్ బాక్స్ అనేది పెట్టేస్తే పని అయిపోయినట్టేనండి. ఇంకా నేనైతే ఇంకా దీపారాధన చేసుకుందాం అని చెప్పి అన్నీ రెడీగా పెట్టుకొని ఉన్నాను. ఇంకా మా వాడైతే ఇవాళ మధ్యాహ్నం ఇంకా గుడ్డు పులుసు చేసి మమ్మీ మమ్మీ అని చెప్తున్నాడు అనమాట. ఈ మధ్య అయితే వర్షాల కారణంగా వన్ వీక్ అయితే స్కూల్ అయితే లేదండి. ఇంకా ఆ టైంలో ఇంకా పెండింగ్ వర్క్ అనేది ఉండిపోయిద్ది కదండి పిల్లలకి. సిలబస్ అనేది అక్కడే ఆగిపోయింది అనమాట పాపం. ఇంకా అదంతా చెప్పుకుంటూ అదంతా రాసుకుంటూ ఇంకా ఇంకా టైం అనేది ఇంకా చాలా తక్కువైపోయిందండి ఇంట్లో ఉండడం. మావాడైతే మటుకు ఇంకా పొద్దున్నే ఎయిట్ థర్టీకి వెళ్తాడు, ఇంకా ఈవినింగ్ ఫైవ్ థర్టీకి వస్తాడనమాట. ఫైవ్ ఫార్టీ కూడా అయిపోయిద్దండి ఒక్కొక్కసారి వచ్చేసరికేను. ఇంకా వచ్చి హడావిడిగా ఏదో ఒకటి తినేసి ఇంకా స్నానం చేసి మళ్ళీ ఫైవ్ సిక్స్ థర్టీ కల్లా మళ్ళీ ట్యూషన్కి వెళ్ళిపోతాడనమాట. ఇంక నేను వాడికి వెళ్ళే లోపల ఇంకా స్నానం చేపిచ్చేసి ఏదో ఒకటి చేసి పెట్టి పంపించేస్తాను. ఇంకా తినేసి వెళ్ళాడంటే ఇంకా ఇంకా నైన్ అయిపోయిద్దండి వాడి ఇంటికి వచ్చేసరికి. ఇంకా అప్పటికే అలసిపోయి ఉంటాడు పాపం. ఇంకా సరేనని చెప్పి ఇంకా అన్నం పెట్టేసి ఇంక పడుకున్నాడంటే ఉదయాన్నే లేయడానికి ఎంత బద్ధకంగా ఉంటుందోనండి. మనం ఒక్కరోజు అలసిపోయామంటే నెక్స్ట్ డే లేయడానికి నానా కథలు చెప్తా ఉంటాం కదా. ఇంకా చిన్న పిల్లలు ఇంకా స్కూల్ టైమింగ్స్ వాళ్ళు ఇంకా ఇంక నాకు ఏదో అనిపిస్తుంది, పాపం అనిపిస్తుంది ఒక్కొక్క రోజు లేపుతుంటే. ఇంకా కాకపోతే కుదరదు కదండి.
అందుకని చెప్పి చిన్నగా లేపి ఇంకా సతాయించకుండా ఇంకా వాడు రెడీ అవ్వమని చెప్తా ఉంటానన్నమాట. ఇంకా లేచి ఇంక నిదానంగా రెడీ అవుతాడు. ఒక్కొక్కసారి టిఫిన్ అయితే నేనే తినిపించేస్తాను అనమాట, ఇంకా వాడు తినడని చెప్పి. ఇంక నేనైతే ఇంకా మా వారికి కూడా ఇంకా పెట్టేస్తున్నాను అనమాట. టిఫిన్ పెట్టేసి ఇంకా లంచ్ బాక్స్ పెట్టేసి ఇంకా నా పని చేసుకుందాం అన్నట్టు ఇంకా వెంటనే పెట్టేస్తున్నానండి. ఇంకా వేడి వేడిగా ఏమీ లేదండి, ఇంక పొద్దున్నే అనమాట. ఇంకా మా వారికి పీటీ ఉందంటే ఇంక మార్నింగ్ డ్యూటీ అప్పుడు ఇంక నేను అలారం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఇంక పొద్దున్నే ఫైవ్ కల్లా అలారం పెట్టేసి ఉంటారనమాట. ఇంక నేను కూడా లేచేసి ఇంక పని అనేది స్టార్ట్ చేసేస్తాను. ముందైతే అన్నం చేసేసి రాగి జావ చేసి పక్కన పెట్టేస్తాను. ముందు మెయిన్ అవి రెండు చల్లగా అయితే చాలు అని అనుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ అవి చల్లార్చడానికి టైం పట్టిద్ది అన్నట్టు ఇంకా అవైతే చేస్తాను కదా. ఇంకా నాకు ఎయిట్ ఎయిట్ థర్టీ ఈ లోపల కల్లా అవి కొంచెం చల్లగా అయిపోయి ఉంటాయి. ఇంకా స పెట్టేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే అవి చేసేస్తాను అనమాట. ఇంకా మావాడు కూడా టిఫిన్ తినేసి ఇంకా బ్రేకు ఇంకా వాటర్ బాటిల్ ఇవన్నీ సర్దేసుకున్నాడండి. ఇంక సర్దేసుకొని ఇంకా లాస్ట్లో ఇంకా కుంకుమ అయితే పెట్టించుకుంటాడనమాట. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక మంచి అలవాటు మనం అలవాటు చేసామంటే పిల్లలకి ఇంకా అదే కంటిన్యూ అయిపోయింది కదండి. ఇంక నేను పొద్దున్నే ఇంకా పూజ చేస్తుంటాను కదా, ఇంకా కుంకుమ అనేది నేను ఒకవేళ మర్చిపోయినా కూడా వాడే అడిగి కుంకుమ పెట్టు మమ్మీ అని చెప్పి పెట్టించుకుంటాడు అనమాట. ఇంకా వాడైతే ఇంకా స్కూల్కి అయితే బయలుదేరతాడండి. ఇంక నేనైతే ఇంకా కాసేపు కూర్చొని టిఫిన్ తినేసి ఇంకా రాగి జావ తాగేసి ఇంకా కాసేపు అలా ఫోన్ చూసేసి ఇంకా మా వాడు అడిగాడు కదా ఎగ్ కర్రీ చేయమన్నాడు అని చెప్పి ఇంకా వాడి కోసం అయితే ఎగ్ ఎగ్స్ అయితే ఒక రెండు వేసి కర్రీ అయితే చేస్తున్నానండి. ఈ బాక్సులు అయితే కరివేపాకు పెట్టుకుంటాను. ఇంకా ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటుందండి, ఒక నెల ఉన్నా కూడాను చాలా బాగుంటది. అందుకే ఇదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. నేను తినకపోయినా కూడా ఫ్రైడే ఇంకా వాళ్ళు అడిగారంటే ఖచ్చితంగా ఆ రోజైతే చేయిస్తానండి. ఎందుకంటే మనం తినకపోయినా వాళ్ళని కూడా అలాగే ప్రెజర్ పెట్టడం కరెక్ట్ కాదు కదా అని అయితే అనుకుంటాను అనమాట నేను. ఇంకా వాళ్ళు వాళ్ళు కానీ ఫ్రైడే కానీ చికెన్ కానీ ఇలా ఎగ్ ఏదైనా తినాలంటే ఖచ్చితంగా చేసి ఇచ్చేస్తాను. నేను తినకపోయినా ఇంకా అదైతే అనుకోను అనమాట. ఇంక చేస్తే వాళ్ళే కొంచెం ఉప్పు అది చూసుకుంటారనమాట, ఇంక సరిపోయింది అన్నట్టు అలాగనమాట. ఇంక నేను రెండు గుడ్లు ఉడకబెట్టేసి ఇలాగ టమాటా ఎర్రగడ్డ వేసేసి ఇంకా పులుసు అనేది కొంచెమే పోస్తున్నానండి. ఇంకా వాడు ఒక్కడి కోసమే కదా అన్నట్టు, అది కూడా మధ్యాహ్నం. మళ్ళీ నైట్కి అయితే మళ్ళీ ఇంకా అది చాలే అన్నట్టు చెప్తాడు. నేనైతే ఇంకా గురువారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజులు అన్నట్టు ఇంకా ఈ మూడు రోజులు తిననండి. ఇంకా గురువారం, శనివారం అనేది వాళ్ళు కూడా మాక్సిమం తినరండి. ఇంక ఎప్పుడన్నా ఎక్కడన్నా వెళ్ళినప్పుడు ఇంక తినాలి అన్నా కూడా ఇంకా ఇవాళ గురువారం కదా, శనివారం కదా అని చెప్పి వాళ్ళే గుర్తు పెట్టుకుంటారనమాట. నేను అసలు గుర్తు కూడా చేయను. ఇంకా స్కూల్లో సంగతి అంటారా, పిల్లలు తెచ్చుకున్నా కూడా ఇంక ఇవాళ గురువారం కదా మేము తినకూడదని చెప్పేస్తాడంట మావాడైతే మటుకు. మళ్ళీ ముద్దుగా అనిపిస్తది అలాంటప్పుడు. అయినా తినరా నువ్వు చిన్న పిల్లోడివే కదా నీకేం కాదులే తినరా అన్నా కూడా వాడైతే మటుకు అదైతే బాగా గుర్తు పెట్టుకుంటాడండి.
ఒక్కొక్కటి వాళ్ళకి నచ్చినవే చేయాలి అననైతే అనుకుంటాను నేను. ఇంకా ఎగ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మా వాడికైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తే ఇంకా వాడైతే చక్కగా తినేస్తాడండి. ఒక్కొక్కసారి ఉప్పు, కారం కరెక్ట్‌గా కుదిరిద్ది మనం చూడకపోయినా కూడాను. అదేంటో గాని ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరైతే వీడియోని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. Thank you for watching.